5 నిమిషాల్లో టమాటా పులావ్ చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అండ్ ఆఫీస్కి చాలా సింపుల్ అండ్ ఈజీగా చెప్పేస్తాను.
Oh, I don't know why I'm holding myself.
Hey guys, so ఈ రోజు అయితే టమాటా పులావ్ ఎలా చేయాలో సింపుల్గా చూపించబోతున్నాను. సో ఫస్ట్ అయితే 2 టమాటాస్ తీసుకోండి అండ్ ఒక ఆనియన్ తీసుకోండి. ఆనియన్స్ వచ్చేసి పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ టమాటాస్ వచ్చేసి పేస్ట్ చేసుకోవాలి. సో ఏ షేప్గా కట్ చేసుకున్నా పర్లేదు. చిన్న మిక్సీ జార్ పెట్టుకొని నేను టమాటాస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ చేసుకుంటే ఇట్లా పేస్ట్ అయితే వస్తుంది. పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని ఇంత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత నేను 1 గ్లాస్ నార్మల్ బియ్యం తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ తీసుకోండి, నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను నార్మల్ రైస్ తీసుకున్నాను. బియ్యంని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత దానిలో వాటర్ వేసుకొని 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అందులో నెయ్యి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఆయిల్ నెయ్యి హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత బిర్యానీ సామాగ్రి వేసుకోవాలి. కలుపుకోండి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. వాసన పోయేంత వరకు మూత పెట్టి ఉడికించాలి. పచ్చివాసన పోయిన తర్వాత మూత తీసి అందులో కారం మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఉప్పు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. నా దగ్గర కల్లు ఉప్పు ఉంది అందుకని వేసిన, మామూలు ఉప్పు వేసుకోవచ్చు. గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అన్ని మంచిగా కలుపుకోండి. నేను ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేసుకుంటున్నాను. మనం నానబెట్టుకున్న బియ్యం ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యం వేసుకోవాలి. వేసినంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి మొత్తం. ఇందాక ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నారో అదే కప్తో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. అదే బగారా రైస్ అయితే 1.5 గ్లాస్ పోసుకోండి చాలు, 1 గ్లాస్ అయినా సరిపోతుంది. నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నా కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను, దాన్ని బట్టి మీరు వేసుకోండి. మూత పెట్టేసి విజిల్స్ రావాలి. 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. 2 విజిల్స్ వచ్చేగానే ఆపేయండి. ఆపేసిన ఒక 5-10 మినిట్స్కి తీసుకోండి. విజిల్స్ వచ్చిన తర్వాత తీసేయాలి మూత. అప్పుడు ఇలా అయితే అవుతుంది మాయిశ్చర్ ఉండగానే. నాకైతే కొంచెం ఆరాక తింటాను అనమాట. సో ఒక 5 మినిట్స్ తర్వాత తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఈజీ అండ్ 5 మినిట్స్ టమాటా పులావ్. మీరు కూడా ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో అయితే పెట్టండి ఎలా వచ్చిందో.
రెసిపీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లంచ్ బాక్స్కి కూడా చాలా 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు, చాలా ఈజీ అనమాట. అండ్ పిల్లలకి కూడా చాలా హెల్తీగా ఉంటుంది.
చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేసేయండి.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside. I'm fighting inside.